ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ చూడగానే ఈ విభూతిని తీసుకో, నువ్వు వినాలి అనుకున్నటువంటి ఒక మంచి తీపి కబురు నువ్వు వినగలుగుతావు. ఈ సాయి మాట వ్యర్థం కాదు అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా చూసేవారు కొత్తగా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు చూడగానే ఇదిగో ఈ విభూతిని తీసుకో, నువ్వు వినాలనుకున్నటువంటి శుభవార్తను తప్పకుండా నువ్వు వినేలా చేయగలను. ఈ సాయి మాట వ్యర్థం కాదు. నీ బాబాకు అన్నీ తెలుసు. నీ చిట్టి మనసుకు అయినటువంటి గాయం గురించి కూడా తెలుసు. దానివలన నువ్వు ఎవరికి చెప్పాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో నేను చూస్తూనే ఉంటున్నాను. ఎవరు నీ మనసును అర్థం చేసుకోకపోయినా బంగారం లాంటి నీ మనస్తత్వం నాకు తెలియదా? చూడు, నిన్నిలా చూడలేక నా గుండె తరుక్కుపోతుంది. ప్రతిరోజు ఈ సాయిని ఎంతగా నువ్వు ప్రార్థిస్తున్నావో అలా నీవు ప్రార్థించే నీ చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెబుతూ గలగలా మాట్లాడే నీ పలుకులు, నీ ఆనందం, ఉత్సాహం చాలా రోజుల నుండి నీ నుండి కరువైపోయింది. సంతోషమైన బాధైనా అంతా నాతోనే పంచుకుంటావు. నన్ను నేస్తంగా, గురువుగా, దైవంగా భావిస్తున్నావు. మరి నేను చెప్పే మాటను ఎందుకు వినడం లేదు? నేనేదైనా కానీ నీ మంచి గురించే కదా చెబుతాను. అది కూడా నీ జీవితం పట్ల నాకు ఉన్నటువంటి బాధ్యతతో అంతా నేనై నిన్ను చూసుకుంటూ నడిపిస్తున్నాను. జీవితంలో తప్పులు ఏ మానవుడైనా సరే చేస్తాడు. అది మానవ సహజం. తప్పు చేయని వారు ఎవ్వరూ ఉండరు. కానీ చేసిన తప్పును ఒప్పుకొని మన్నించమని నీ ఇష్టదైవం వద్ద మనస్ఫూర్తిగా నీ తప్పును మన్నించమని వేడుకో చాలు. అంతకు మించి ఇక నువ్వేమీ చేయనవసరం లేదు. ఇక నీ మనసుకైన గాయం గురించి నువ్వు అదే పనిగా ఆలోచిస్తూ బాధపడవద్దు. నిన్ను అడుగడుగునా నేను కాపాడుతూ ఉంటాను అని నీకు బాగా తెలుసు కదా. కానీ అయినా ఏదో తెలియనటువంటి భయం నీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఒక్కటైతే నిజం, నీ మనసును ఎవరు అర్థం చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను గుర్తింపును ఇవ్వలేకపోయినా నేను మాత్రం నీకెప్పుడూ అండగా ఉంటాను. నువ్వు నాకెప్పుడూ కూడా మహారాజువే, మహారాణివే. ఎవరు నీకు గుర్తింపిస్తే ఏంటి, ఇవ్వకపోతే ఏంటి, నువ్వెప్పుడూ నా మనసులో స్థిరంగానే ఉంటావు కదా. ఈ బాబా నీకు మంచి స్థానం ఇచ్చాడు. నీకెలాంటి హాని కలగకుండా చూసుకుంటాడు. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నువ్వు అడిగినవన్నీ నేను ఇవ్వలేకపోవచ్చు, కానీ నీకొచ్చిన కష్టాలను, సమస్యలను తొలగించలేకపోవచ్చు కూడాను. అవన్నీ కొన్ని రోజులు కదా, కొన్ని రోజులే నువ్వు అనుభవించాల్సింది. వాటిని కూడా నేను తొలగిస్తే తరువాత నీకు అడుగడుగునా కష్టాలు, సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. కాబట్టి ఒకేసారి కనుక వాటిని పూర్తిగా అనుభవిస్తే కర్మ నుండి బయటపడతావు. కాబట్టి అడిగినవన్నీ కొన్ని సమయాలకు నేను ఇవ్వలేనప్పుడు నాపై కోపగించుకోకూడదు. అలాగే నన్ను నిందించకూడదు. నన్నే కాదు, ఏ దైవాన్ని నిందించకూడదు. కొంచెం ఆలోచన చెయ్యాలి, ఎందుకు భగవంతుడు ఆలస్యం చేస్తున్నాడా అని. నీ వెంటరాని వాటి కోసం నువ్వు ఎన్ని పరుగులు తీసినా అవి ఎండమావుల వెంట పరుగుల్లాగే ఉంటాయి. సాయి వంటి గొప్ప రత్నాన్ని పొందావు కదా, మరి అలాంటి మాణిక్యాన్ని పొంది కూడా ఇంకా దిగులు పడుతున్నావా? మనకు తగినటువంటి గుర్తింపు లేదు, నన్ను నిర్లక్ష్యం చేస్తున్నారని నీకు నువ్వే నిర్లక్ష్యం చేసుకుంటున్నావా? నాకు గుర్తింపు లేదు, మనశ్శాంతి లేదు అని అనుకుంటూ నీకు నువ్వుగా మనశ్శాంతి లేకుండా చేసుకుంటున్నావు, మదన పడిపోతున్నావు. నిన్ను నువ్వు మంచి ఆలోచనలతో నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు నీతో ఉన్నవారు ఎంత ఈర్ష్య చూపుతున్నా, నీకు గౌరవం ఇవ్వకపోయినా, నీ మనసుకు గాయం కలిగేలా వారి ప్రవర్తన ఉన్నా నువ్వు మాత్రం వారితో సంతోషంగా ఉండు, ఆప్యాయంగా పలకరిస్తూ ఉండు. అప్పుడు ఏదో ఒకరోజు వారికి తెలిసొస్తుంది. అంతేకాని ఎవరి కోసమో నీ ప్రశాంతతను నువ్వు చేతులారా ఎందుకు కోల్పోవాలి చెప్పు? ఈ బాబా సహాయంతో, ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుండి బయటపడే విధంగా నీ సమస్య పరిష్కారం కాబోతుంది. అందుకు కొంత సమయం అయితే పట్టవచ్చు. ఇకనైనా చింతించడం మాని ఎప్పటిలాగే ఉత్సాహంగా, సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలా చూసుకో. చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా ఎప్పుడూ భావించవద్దు. అలా ఎప్పుడైతే నువ్వు చిన్న సమస్యను కూడా పెద్ద సమస్యగా భావించడం చూస్తావో, ఎప్పుడైతే వాటిని ఎక్కువగా అంటే నీ ఆలోచనలకు తగినటువంటి విధంగా కాకుండా పరిణతికి మించి ఎక్కువగా ఆలోచిస్తావో అప్పుడే అవి నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాయి. లేదంటే నీ మనసుకు వచ్చినటువంటి ఆ ఆలోచనను వెంటనే బయటకు పంపించేస్తే నాదేముంది, ఆ సమస్య నా బాబా ముందు పెడితే అది చాలా చిన్నదిగా మారిపోతుంది అని నువ్వు ఎప్పుడైతే భావిస్తావో ఆ సమస్య కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. వాటన్నిటి గురించి నువ్వు ఆలోచించే బదులు ఇక నేనెందుకు, నీ సమస్య కూడా నా సమస్య అని చెబుతున్నాను కదా, నీకు వచ్చేటటువంటి సంతోషమే నా సంతోషంగా నేను భావిస్తాను. మరి నా బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా నేను కూడా సంతోషంగా ఉండగలిగేది. మీరిలా ప్రతి విషయానికి కూడా నిరుత్సాహపడిపోతూ ఉంటే నేనేం చెయ్యాలి? మీకు మంచి మంచి మాటలు చెబుతుంటూ చెబుతూ ఉంటున్నాను. అలాగే ధైర్యం కల్పించేందుకు ఇలా సందేశాలను వినిపిస్తున్నాను. అయినప్పటికీ మిమ్మల్ని మీరు కష్టపెట్టుకుంటూ అనవసరమైనటువంటి ఆలోచనలతో మీ మెదడును సతమతం చేసుకుంటూ ఎందుకు ఇలా ఉంటున్నారో నాకే అర్థం కావడం లేదు. కేవలం కొన్ని మాటలు విన్నప్పుడు కానీ లేదా కొందరి ద్వారా మీకు కొన్ని సలహాలు ఇచ్చినప్పుడు మాత్రమే మీ మనసు సంతోషంగాను ధైర్యంగానూ ఉండడం చూస్తున్నాను. మిగతా సమయాల్లో కేవలం మీకు వచ్చినటువంటి సమస్య మీదే మీరు దృష్టి సారిస్తున్నారు. ఆ సమస్య ఆ సమస్య పూర్తిగా తొలగిపోవాలని మీరు అనుకోవడం లేదు. సమస్య వచ్చిన వెంటనే భయపడిపోతున్నారు. ముందు అలా భయపడిపోవడం, అలాగే దాన్ని చూసి వెనుతిరిగి పారిపోవడం ఇలాంటివన్నీ చేయకండి. అప్పుడు అవి మన పీక మీద కూర్చున్నట్లుగానే ఉంటాయి కానీ మన నుండి దూరంగా వెళ్ళిపోవాలని మాత్రం అనుకోవు. దానికి సరైనటువంటి పరిష్కారాన్ని మీరు వెతకాలి. అప్పుడే వాటికి మీరు ఎదురుగా నిలబడినట్లుగా అవుతారు. ఇదిగో ఈ బాబా ఊదిని తీసుకో. దీని ద్వారా ఎందరికో ఎన్నో రోగాలు నివారింపబడ్డాయి. అలాగే వారు కోరుకున్నటువంటి ఎన్నో మంచి మంచి జీవితాలను ఈ బాబా వారికి ఇచ్చాడు. ఇది దివ్య మంగళ స్వరూపమైనటువంటి విభూది. ఈ విభూదిని ప్రతినిత్యము కూడా ధరిస్తూ ఉండు. నీ మనసుకు నచ్చినటువంటి పనులు చేస్తూ ఉండు. ఏదో ఒక రోజు నీకు నచ్చిన విధంగా కాకపోయినా బాబా నీకు ఒక మంచి జీవితాన్నైతే ప్రసాదిస్తాడు. ఇచ్చినటువంటి వచ్చినటువంటి అవకాశాన్ని భగవంతుడు ప్రసాదించిందిగా భావించి సంతోషంగా జీవితాన్ని ఆనందంగా గడిపేందుకు సిద్ధంగా ఉండు. ఒక్క విషయమైతే సదా గుర్తుంచుకో, ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకుంటూ ఉండమని చెబుతున్నాను. అంతా నేనే చూసుకుంటాను అని మరలా మరలా చెబుతున్నాను. పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని నాకు కల్పించమని కోరుకుంటున్నాను. అంతకు మించి మీరు నాకు ఏది ఇవ్వనవసరం లేదు. చెరగనటువంటి చిరునవ్వును మాత్రం తప్పకుండా మీరు నాకు బహుమతిగా ఇవ్వండి. ఒక మంచి శుభవార్తతో అందమైనటువంటి జీవితాన్ని మీకు ప్రసాదిస్తాను. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.